అకాల వర్షాలకు నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందని, బాధితులను ఆదుకునేందుకు పార్టీలకు అతీతంగా కలిసి రావాలని ప్రభుత్వ విప్ డోర్నకల్ MLA రామచంద్ర నాయక్ పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని నరసింహులపేట, దంతాలపల్లి మండలాల్లో పర్యటించారు. అకాల వర్షాలకు నష్టపోయిన ప్రాంతాలను పరిశీలించి బాధితులకు భరోసా అందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆకేరు వాగు పరిసరాల ప్రాంతాల్లోని ముప్పై చెరువులు పూర్తిగా ధ్వంసమయ్యాయని, రైతాంగం తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి నష్టపరిహారం అందుతుందని, అధికారులు నష్టపోయిన వివరాలు సేకరిస్తున్నారని అన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయని, గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని, అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు.
మరి దాదాపుగా ముప్పై చెరువుల వరకు గండిపడి మొత్తం చెరువుల వా నీళ్లు మొత్తం ఎవాక్యుయేట్ అయినాయి. అందులో భాగంగా ఆకేరు పరివాహక ప్రాంతం మొత్తం డ్యామేజ్ అయింది. చాలా గ్రామాలు మునిగినాయి, తండాలు కూడా మునిగినాయి. అందరినీ ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారులతోని ఈరోజు దంతాలపల్లి, నర్సంలపేట మరి నష్ట నష్టమైన నష్టం జరిగిన ప్రతి ట్యాంక్ని మేము సందర్శించడం జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వ పరంగా నష్టపోయిన ప్రతి రైతును కాపాడుకుంటాం. అదేవిధంగా నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చనిపోయిన గేదెలకు గాను ఎద్దులకు గాను యాభై వేల రూపాయలు, గొర్రె కానీ మేక కానీ చనిపోతే ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ఈ నీట మునిగిన ఇంటి నష్టానికి పదివేల రూపాయల చొప్పున, పంట నష్టానికి కూడా ఎకరానికి పదివేలు చొప్పున నష్టపరిహారం ప్రభుత్వ పరంగా అందించబోతున్నాం. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అధికారులు అందరూ శాఖల వారీగా మరి జరిగిన నష్టాన్ని వాళ్ళు సమీక్షిస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక అవగాహన వచ్చిన తర్వాత తప్పకుండా ఈ కార్యక్రమం ప్రజలకు అందిస్తాం. భవిష్యత్తులో కూడా ఇంకా వర్షాలు వచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ అకాల వర్షాలతోని సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా నాయకులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పార్టీలకు అతీతంగా ప్రజల్ని ఆదుకోవడంలో అందరూ నాయకులందరూ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నా. ఎక్కడ సీజనల్ వ్యాధులు రాకముందే నివారణ కార్యక్రమాలు చేపట్టండి.